హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకా టాపిక్లోకి వస్తే నాగచైతన్య సునీల్ హీరోలుగా వచ్చిన మూవీ తడాకా. ఈ సినిమా హీరోయిన్గా తమన్నా, andrea నటించారు. andreaకు టాలీవుడ్లో ఇది ఫస్ట్ మూవీ. ఆ తర్వాత అడపాదడపా సినిమాలు చేస్తూ ఇక్కడ బాగానే పాపులర్ అయ్యింది ఈ బ్యూటీ. రీసెంట్గా విడుదలైన సైంధవ్లోనూ andrea యాక్ట్ చేసింది. ఈ మూవీలో తన అందం, అభినయంతో మంచి మార్కులు కొట్టేసింది. తాజాగా ఈ అమ్మాయిని పెళ్లి గురించి అడగ్గా చేసుకోనని తెగేసి చెప్పేసింది. సింగిల్ గానే ఉంటానని కుండలు బద్దలు కొట్టింది. పెళ్లితో పనేంటి అని నిక్కచ్చిగా చెబుతుంది. ఇరవై ఇరవై ఐదు ఏళ్లప్పుడు తనకు పెళ్లి ఆలోచన వచ్చిందని, కానీ ఎందుకో కుదరలేదని వెల్లడించింది. ఇప్పుడు తన వయసు నలభై ఏళ్ళని, ఇప్పుడు పెళ్లి చేసుకోవాలనుకోవట్లేదని పేర్కొంది. పెళ్లి చేసుకోకపోయినా సరే చాలా సంతోషంగా ఉంటున్నానని andrea చెప్పుకొచ్చింది. పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎంతమంది సంతోషంగా ఉన్నారని ఎదురు ప్రశ్న కూడా వేసింది. తాను ఈ జీవితానికి అలవాటు పడిపోయానని, కాబట్టి ఇప్పట్లో భవిష్యత్తులో పెళ్లి ఆలోచన లేదని క్లారిటీ ఇచ్చేసింది. ఈమె నటించిన Pisasu two movie త్వరలో థియేటర్లోకి రానుంది. ఇది ఫ్రెండ్స్ andrea గురించి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ న్యూస్. ఇలాంటి న్యూస్ ఎన్నెన్నో వస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.